నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయేది ఆంధ్రప్రదేశ్లోని ఓ శాంతమైన, సాంస్కృతికంగా గొప్ప పట్టణం బాపట్ల గురించి తెలుసుకుందాం. ఇది ఒక చిన్న పట్టణంలా కనిపించిన దీని చరిత్ర, భవిష్యత్ ప్రాధాన్యం ఎంతో విశేషమైనది. బాపట్ల చారిత్రాత్మక ప్రాముఖ్యత ఉంది. బ్రిటిష్ కాలం నాటి నుంచే ఇది ఒక ముఖ్యమైన కేంద్రంగా ఉండేది. బాపట్ల అన్న పదానికి మూలం భవానీ పట్టణం అని చెబుతారు. భవానీశ్వర ఆలయం పేరుతో ఈ పట్టణం పేరు వచ్చినట్లు స్థానికులు విశ్వసిస్తారు. బాపట్ల విద్యారంగంలో కూడా ప్రముఖంగా నిలిచింది. ఇక్కడ ఉన్న Bapatla engineering college, agriculture college వంటి విద్యాసంస్థలు రాష్ట్ర వ్యాప్తంగా ప్రసిద్ధి. ప్రతి సంవత్సరం వేలాది మంది విద్యార్థులు ఇక్కడ చదవటానికి వస్తారు. బాపట్ల సముద్ర తీరానికి దగ్గరగా ఉన్న విశిష్టత కూడా ఉంది. ఇక్కడ సూర్యలంక బీచ్ అనేది పర్యాటకులకు ఎంతో ఆకర్షణీయమైన ప్రదేశం. ప్రతి వీకెండ్ వందలాది మంది టూరిస్టులు సూర్యలంక బీచ్కి వచ్చి సేద తీరుతూ ఉంటారు. ఇది బాపట్ల వైభవానికి గొప్ప ఉదాహరణ. బాపట్ల రైల్వే స్టేషన్ గుంటూరు, చెన్నై రూట్లలో ఒక ముఖ్యమైన స్టేషన్. బస్సుల ద్వారా కూడా ఇతర పట్టణాలకు కనెక్టివిటీ ఉంది. ఇక్కడి వాతావరణం మోస్తారు గాలి, వేడి కలిగి ఉంటుంది. సముద్ర తీరానికి దగ్గరగా ఉండటంతో వేసవి కాలంలో ఉక్కపోత ఎక్కువగా ఉంటుంది. ఇక్కడి ప్రజలు చాలా శ్రమజీవులు. వ్యవసాయం, మత్స్యకార్మం, చిన్న పరిశ్రమలు బాపట్ల ప్రజల ఆదాయ మూలాలు. సంస్కృతి పరంగా పండగలు, జాతరలు ఇక్కడ ఎంతో ఉత్సాహంగా జరుగుతాయి. ప్రత్యేకంగా భవానీశ్వర ఆలయం ఉత్సవాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తారు. సంక్షేమంగా చెప్పాలంటే బాపట్ల అనేది చరిత్ర, విద్య, పర్యాటకం మరియు సంస్కృతిగా నిలుస్తుంది. మీరు ఎప్పుడైనా సముద్ర తీరంలోని ప్రశాంతతను ఆస్వాదించాలనుకుంటే బాపట్లకి తప్పకుండా ఓసారి వచ్చి చూడండి. ధన్యవాదములు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.